హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఈరోజు చికెన్ కర్రీ ఒక కేజీ ఎలా వండాలో చూద్దాం. కొంచెం గుజ్జు గుజ్జుగా వచ్చేలాగా, ఇంకా టేస్ట్ మంచిగా ఉడికేలా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకోవాలండి. దానిలోకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని, నేను ముందుగానే ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ ముక్కల్ని వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల లోపు మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేశాను, అవి కూడా వేసేసుకోవాలి. మొత్తం అంతా చికెన్ కర్రీ పర్ఫెక్ట్గా ఉడికి ముక్క కూడా మనం ఇలా టచ్ చేయంగానే చాలా స్మూత్గా వచ్చేయాలంటే మనం చాలా వరకు మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చికెన్ చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. కేజీ చికెన్ని రెండు మూడు సార్లు వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలనుకుంటే కట్ చేయండి. నేనైతే అదే విధంగా వేసేసాను. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక కేజీ స్కిన్లెస్ చికెన్ అనమాట. మీడియం ఫ్లేమ్లో ఇలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత చికెన్లోంచి మనకి వాటర్ బాగా వస్తుందండి. ఈ వాటర్ వచ్చినప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. నేను రెండు స్పూన్లు పసుపు వేసుకున్నాను, చాలా చిన్న స్పూన్ అనమాట, అందుకే రెండు వేసుకున్నాను. కల్లుప్పు కూడా ఒక స్పూన్నర వరకు పడుతుందండి. నేను చేత్తో సుమారుగా వేసేసాను. ఒకవేళ మనకి సాల్ట్ సరిపోతే అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. మరొక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది కదా, ఆ టైంలో మనం రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. కేజీకి రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను. ఇలా మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ టైంలో వేస్తే మనకి మంచి స్మెల్ వస్తుంది, అలాగే చికెన్కి మొత్తం పడుతుందన్నమాట. ఇలా ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత మనం తినే స్పైసీని బట్టి అలాగే మనం వాడే స్పూన్ బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసి వేసుకోవాలండి. నేను ఈ స్పూన్తో మూడు స్పూన్లు కారం వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కారం పచ్చివాసన పోయే వరకు కొద్దిగా మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని కర్రీని ఉడికించుకోవాలండి. కారం పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. కర్రీ మొత్తం కలుపుకున్న తర్వాత రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నానండి. ఇలా మూత పెట్టుకొని five to ten minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిస్తే మనకి కర్రీ చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అలాగే చికెన్ కూడా చాలా స్మూత్గా అయిపోతుందన్నమాట. నేను నాలుగు టమాటాలని కట్ చేసి మిక్సీలో వేసి ఫైన్ పేస్ట్గా చేసుకున్నానండి. ఆ పేస్ట్ అంతా కర్రీలో ఇలా వేసేసుకోవాలి. ఇలా చికెన్లో టమాటా వేయడం వల్ల మనకి గ్రేవీ వస్తుంది. అలాగే చికెన్ కూడా చాలా స్మూత్గా అయిపోతుందన్నమాట. ఇలా మీడియం నుంచి లో ఫ్లేమ్లోకి స్టవ్ని టర్న్ చేసుకోవాలండి. ఈ విధంగా కర్రీ మనకి త్వరగా రెడీ అయిపోతుందన్నమాట. చూసారా, ఇలా బబుల్స్ ఆగిపోయి మనకి ఆయిల్ అంతా పైకి తేలితే మనకి కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా గరం మసాలా ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసుకొని ఫైనల్గా మనం కర్రీ రెడీ అయిపోయినట్టే. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం nrbmjemsని తప్పకుండా ఫాలో అవ్వండి. మీరు ఈ విధంగా కర్రీ చేస్తే ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి వంటలు కావాలో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. Thanks for watching. జర సబ్స్క్రైబ్ చేసుకుందరు.